రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సచివాలయ వ్యవస్థను తీసుకొస్తే కొంతమంది సచివాలయ ఉద్యోగులు మాత్రం ప్రభుత్వ ఆశయానికి తూట్లు పొడుస్తున్నారు. మడకశిర మండల పరిధిలోని చందక్కచెర్ల గ్రామ సచివాలయ సిబ్బంది సమయపాలన పాటించడం లేదని గ్రామస్తులు విమర్శిస్తున్నారు. మధ్యాహ్నం పన్నెండైనా చందక్కచెర్ల గ్రామ సచివాలయ ఉద్యోగులు రాకపోవడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పలు పనుల మీద సచివాలయానికి వచ్చిన ప్రజలు నిరాశతో వెనుదిరుగుతున్నారు. ప్రతిరోజు సచివాలయంలో ఇదే పరిస్థితి ఉంటుందని స్థానికులు మండిపడుతున్నారు. సచివాలయంలో ఉద్యోగులు లేకపోతే ఇక సచివాలయాలు ఎందుకని స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
గ్రామము ముఖ్యమంత్రి అనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పెట్టిన సచివాలయము చందకచర్ల పంచాయతీలో ఇక్కడ వచ్చే అధికారులు అనేవాళ్ళు ఏమి పని చేస్తూ ఉండలేదు. వాళ్ళు వచ్చినా ఏ టైంకి వస్తూ ఉండారో ఏ టైంకి పోతూ ఉండారో వాళ్ళకి తెలియాలి, కానీ జనాలు పోయి వస్తూ ఉండారు, వాళ్ళకి ఏమి పని చేస్తూ ఉండలేదు వాళ్ళు. కాకపోతే యా టైంకి వస్తూ ఉండారు అనేది కూడా జనాలకు తెలియక పోయి పోయి వెనక్కి వస్తూ ఉండారు. వాళ్ళు ఏమన్నా పని చేయించుకోవాలంటే కూడా పోయి పద్దెన్నే పది గంటలకు పోతే సాయంత్రం ఐదు గంటల వరకు కాసుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. వాళ్ళు ఏ పని చేస్తూ ఉండారో ఎక్కడ పోతూ ఉండారో ఆ ఎంప్లాయర్స్ అనేవాళ్ళు ఈ సచివాలయం ఉద్యోగులు వాళ్ళకే అర్థం కావాలా, మాకేం అర్థమవుతా ఉండలేదు. వాళ్ళు ఇట్లా దిగజారిపో ఇట్లా సచివాలయం ఉద్యోగస్తుల పైన పై అధికారులు స్పందించి వాళ్ళని అంత చర్చ తీసుకొని వాళ్ళు పనిచేసే విధంగా చూడాలని మేము కోరుకుంటున్నాం.
దిగువచ్చంపల్లి గ్రామం చంద్రచర్ల పంచాయతీలో గ్రామ పంచాయతీలో సచివాలయ వ్యవస్థ అనేది చాలా అధికారులు నిర్వీర్యం చేస్తున్నారు. టైం టు టైం రాకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నారు. కనుక పై అధికారులు స్పందించి ఈ ఈ సచివాలయ వ్యవస్థను కొద్దిగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి ప్రజలకు మేలు చేయాలని కోరుతూ, అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చినారు, కానీ ఏ టైం టైం కూడా అధికారులు రాకపోవడం వల్ల జనా జనాలు భారీగా ఇబ్బంది పడుతున్నారు. కనుక.